నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈ గేదె ధర వచ్చేసి 1,50,000 అయితే రేటు చెప్తుంది. ఇది రేటు. దూడ వచ్చేసి పోదూడ ఉంది దీనికి. ఎన్నో ఈత అంటే నాలుగో ఈతగా? నాలుగో ఈత గేదె ఇది. నాలుగో ఈత గేదె రోజుకు 13 లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్తుండు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే, ఏ ఊరు అంటే? కొత్తపేట కదా? ఇక్కడ ఏది మండలం? పానగల్ పక్కన, పానగల్ పక్కన, పానగల్ మండలం కొత్తపేట అని అంట వీళ్ళదైతే. ఒకసారి అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే షార్ట్ వీడియోలో అయితే ఉంది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. చూసి మీకు గేదె నచ్చితే అయితే ఒకసారి అయితే తీసుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఓకే, ఒకసారి అయితే ఇంకా మార్కెట్లో అయితే రేట్ అయితే కనుక్కుంటా, ఎంతెంత నడుస్తున్నాయి అనేది, ఇంకా గేదెల ధరలు ఎంతెంత నడుస్తున్నాయి అనేది. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల గేదెలు అయితే దొరుకుతాయి. అంటే పడ్డాల కానుంచి నెక్స్ట్ కట్టినటివి వరకు అయితే మార్కెట్లు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లు అయితే. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుంటా. ఈ అన్న దగ్గర అయితే రెండు గేదెలు అయితే ఉన్నట్టున్నాయి. రేట్ అయితే కనుక్కుందాం మరి. అన్న, ఏం చెప్తున్నావు రేటు?
అన్నా?
రేట్ ఏం చెప్తున్నావు?
ఇది 1,05,000, ఇదేమో 1,10,000.
ఇది 1,05,000 చెప్తున్నావు, అది 1,10,000. ఎన్ని ఈతలు?
ఆ?
ఎన్ని ఈతలు?
ఇది రెండు అయితే ఉంది, అది రెండు అయితే.
అన్న?
రెండు అయితే, రెండు అయితే.
రెండు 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 ఈతల గేదెలు అంటే ఇవి. కట్టినవా?
ఏడైనా?
ఏందైనా పాలు ఏం చెప్తున్నావు?
వారం అయినాకైతే.
పాలు?
దీంతో ఐదు, దాంతోనే ఐదు.
దీంతోనే ఐదు, దాంతోనే ఐదు. పూటకా?
పూటకు.
అంటే 10 లీటర్లు చెప్తున్నావు రోజుకి?
రోజు 10.
రోజుకి 10 లీటర్లు. ఏ ఊరు మీది?
అన్నా?
ఏ ఊరు? కిష్టంపల్లి. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
789.
789.
37.
37.
26.
26.
728.
728. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వీళ్ళ కిష్టంపల్లి అంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఒకవేళ సేల్ కాకపోతే మాత్రం వీళ్ళకి కాల్ చేసి అడిగితే మీకు చెప్తారు వాళ్ళ సమాధానం ఏందనేది. సేలింగ్ అయిపోతున్నాయి. అన్న, ఏం చెప్తుండే ఇది రేటు? 1,20,000 చెప్తున్నావు. ఎన్ని ఈతలు అది? మూడో ఈత. ఇది వచ్చేసి 1,20,000 అయితే రేటు చెప్తుంది. ఇది మూడో ఈత గేదె. మరి ఈనడానికి అయితే ఉంది ఇది. మరి రేట్ అనేది ఏం చెప్తూ ఒకసారి వీళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకుంటాను. పాలు ఏం చెప్తున్నారు?
ఐదు ఇస్తారు.
పూటకు? పూటకా? అంటే రోజుకు 10 లీటర్లు చెప్తున్నావు. రోజు 9 లీటర్లు పక్కా చెప్తున్నావు.
10 లేదా 9 అయితే.
ఏ ఊరు మీది?
మాది కిష్టంపల్లి.
కిష్టంపల్లి. ఓకే, ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
9398.
9398.
151.
151.
953.
953. ఏం పేరు? పేరు? ఆ? రఘు. వీళ్ళ పేరు వచ్చేసి రఘు అంట. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. వీళ్ళ దగ్గర అయితే గేదెలు ఉన్నాయి. ఓకేనా?
Anu lucky creations. ఓకేనా? అండ్ ఇంకా మార్కెట్లో అయితే అడుగుతాను రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది ఇది. అన్నా ఏం చెప్తున్నావు రేటు ఇవి?
అన్ని పొడలు దింపుతున్నాడు మా తమ్ముడు, ఏడాది పొడలు దింపుతున్నాడు, అన్ని పొడలు దింపుతున్నాడు అంటే.
రేట్లు కనుక్కోవాలి కదమ్మా. నువ్వు అంటే సంతకు వచ్చినావు, నువ్వు అడుగుతావు, మళ్ళీ రానోళ్ళు వాళ్ళు చూడాలి కదా. ఓకే, ఇంకా రేట్లు అయితే అడుగుతాను. వాళ్ళైతే రేట్లు అయితే చెప్పలేదు. ఓకేనా? వీళ్ళ ఒకటి ఉంది, అడుగుదాం రేటు. అన్నా ఏం చెప్తున్నావు రేటు? లేడా? ఓకే, వీళ్ళైతే సేట్ లేడంట. కొందరు మార్కెట్లో రేట్లు అనే గేదెల మార్కెట్లో కూడా కొందరు రేట్లు చెప్పేటోళ్ళు ఉంటారు, కొందరు చెప్పని వాళ్ళు ఉంటారు. ఇదే మార్కెట్ అయితే ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. 10కే మార్కెట్ అనేది ఖాళీ అయింది చూడండి. కొద్దిగా మార్కెట్ అయితే ఏం లేదు, అంటే ఎక్కువ రాలే నాకు తెలిసి. గేదెలు అయితే ఎక్కువ రానట్లు ఉన్నాయి, రానందుకే తొందరగా మార్కెట్ అనేది ఖాళీ అయిపోయింది, ఏం లేదు. ఇంకొకటి పాలిచ్చే గేదెలు కూడా తక్కువనే వచ్చినాయి, పెద్దగా అయితే ఏం రాలే. మీదేనా అనేది? ఏం చెప్తున్నారు రేటు?
75.
65,000 చెప్తున్నావా? కొట్టేదా కట్టింది?
ఈయనైందన్నా?
ఏనైనా అయిందా? ఇది వినడానికి ఉందంట. 65,000 అంటే కదా. ఎవరు?
అది గద్వాల్.
గద్వాల నుంచి వచ్చిండ్రు. ఇది 65,000 అయితే రేటు చెప్తున్నంట. అడిగిరాను ఎవరన్నా? ఎంతవరకు అడిగాను?
3 63 కడిగి నేను 75 చెప్పింటి.
63 వరకు అడిగి. 75.
లాస్ట్ రోజు 70 అన్నా 65కి వచ్చిన.
65కి వచ్చినావా? మళ్ళీ అప్పుడే ఇడిచి ఉండవచ్చు కదా.
లేదన్నా గిట్టదు మరి.
గిట్టదా?
సూపర్ అన్నా పడ్డా రెండో అవుతుంది.
ఇంకో రెండో ఇట పడ్డానంట ఇది.
మీకైతే 75,000 అమ్ముతా.
ఇంకా ఈనడానికి దగ్గర అయితే 75,000 అమ్ముతా అని అంటుండే తడితే. ఓకేనా? పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. చాలా వరకు అయితే డైరీ ఫార్మర్స్ వాళ్ళకి కావాలనుకుంటే పెద్ద సైజు గేదెలు అంటే మినిమం 1,00,000 రూపాయల పైన పెట్టుకుంటేనే గెటాన్ అవుతాం. అంటే గెటాన్ అంటే మిల్కింగ్ ప్రోడక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, లేదంటే మిల్క్ అనేది చాలా తక్కువ ఇస్తాయి చిన్న చిన్న గేదెలు అయితే. కానీ చాలా వరకు అయితే నేను డైరీ ఫార్మర్స్లో తిరిగి కొన్ని యూట్యూబ్ వీడియో చేశాను కదా, చాలామంది గేదెలు పెట్టి లాస్ అయిన వాళ్ళు 50% ఉంటారు. ఎందుకంటే తెలిసి తెలియక ఫీల్డ్లోకి దిగుతారు. దిగిన తర్వాత ఏమవుతుందంటే ఈ వ్యాపారస్తుల దగ్గరకు వచ్చి తీసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు బిజినెస్ చేస్తుంటారు, వీళ్ళు ఏంటంటే కొంటుంటారు. కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళ బిజినెస్ కోసం ఎన్నెన్నో చెప్పి వీళ్ళకు అంటగట్టేస్తుంటారు. అవి తర్వాత తీసుకున్న తర్వాత బాధపడుతుంటారు. అందుకని ఫస్ట్ తీసుకునేటప్పుడు మాత్రం గేదెలు క్లారిటీగా కనుక్కోండి. తీసుకునేటప్పుడు కనుక్కొని దాని మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకున్న తర్వాత తీసుకుంటే మాత్రం బాగుంటుంది. లేదంటే ఏదో ఉత్తగా మామూలుగా తీసుకుందాంలే అని అనుకుంటే లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. ఈ డైరీ ఫార్మ్ హౌస్లో అయితే లక్షల్లో నష్టపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు డైరీ ఫార్మ్. కానీ ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా.
Incoming call from.
ఇలాంటివి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి మార్కెట్లో. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే వచ్చి చూసుకుంటే మీకు అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి మార్కెట్లో గేదెలు అనేవి. ఓకేనా? అయితే వ్యాపారం అయితే అవుతుంది. మరి గేదె ఏం రేట్ జరుగుతుందో మరి ఇక్కడ ఉన్నాయి కదా గేదెలు, ఇవైతే వ్యాపారం అయితే జరుగుతుంది మార్కెట్లో వచ్చేసి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. టైం వచ్చేసి 10:30 కానికి వస్తుంది. అందుకని మార్కెట్ అనేది డల్ అయిపోయింది, పెద్దగా అయితే ఏం లేదు మార్కెట్. ఓకేనా?